అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. దానికి కారణం ఈ వీడియో. చాలామంది ఇంట్లో ఆ మొక్కలు పెంచండి, ఈ మొక్కలు పెంచండి అని చెప్తారు. కానీ నా శివయ్యకు దగ్గర చేసే మొక్క ఇది బిల్వ వృక్షం. సాక్షాత్తు లక్ష్మీదేవి బిల్వపత్రంలో నివాసం ఉంటుంది. దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. బిల్వ వృక్షాన్ని చూసినా తాకినా పాపాలు హరించిపోతాయని బిల్వాష్టకంలో ఉంది. అలాంటి వృక్షాన్ని మన ఇంట్లో పెంచడం ఎంత అదృష్టం. ఆ అదృష్టం కూడా నాకు ఆ శివయ్య ఇచ్చిన వరంగానే భావిస్తాను. ప్రతి ఒక్కరూ బిల్వ వృక్షాన్ని తప్పకుండా ఇంట్లో పెంచుకోవాలి. కానీ బిల్వపత్రాన్ని కోసేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. సోమవారం, అష్టమి, నవమి, త్రయోదశి, అమావాస్య, పౌర్ణిమ ఈ రోజులలో బిల్వపత్రాలు కోయకూడదు. ఒకవేళ మీరు సోమవారం నాడు శివయ్యకు సమర్పించాలి అనుకుంటే ఆదివారం రోజే కోసి పెట్టుకోవాలి. అలాగే సూర్యాస్తమయ సమయంలో బిల్వ వృక్షాన్ని తాకకూడదు.